శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం వెంగళమ్మ చెరువు గ్రామంలో ఓ రైతు పొలంలోని 400 మామిడి చెట్లను దుండగులు నరికేశారు. నారాయణస్వామి అనే రైతు 4 ఎకరాల్లో మామిడి చెట్లు పెట్టారు. మూడేళ్లుగా వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. చెట్లకు నీరు పెడదామని పొలానికి వెళ్లేసరికి మొత్తం నరికేసి ఉన్నాయి. రైతు కుటుంబ సభ్యులు మామిడి చెట్లను చూసి బోరున విలపించారు. దాదాపు 30 లక్షలు అప్పు చేసి సాగు చేశామని, ఇప్పుడు అప్పు తీర్చే దారేదంటూ వాపోయారు.
మేము 4 ఏళ్ల నుంచి చెట్లు పెంచు పెట్టినాము. గతంలో ఒకసారి నరికేసినారు. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళా సంవత్సరం పంట చేతికి వచ్చే మూమెంట్లో మొత్తం చెట్లన్నీ నరికేసినారు. మేము దీనికి 30 లక్షల దాకా అప్పు అయింది. మాకు 30 లక్షల దాకా అప్పు అయింది. నారా చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు సారు, ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మేడం, మీరు ఏమన్నా ఒక న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. మీరు న్యాయం చేయని పక్షంలో మేము కుటుంబం అంతా ఇంట్రీ తీసుకొని తాగి చచ్చిపోతాము. మా అప్పులు కట్టలేము.